వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం. చాలామందికి శని అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో, మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు. కాదు, అసలు అర్ధాష్టమం, అష్టమం, ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు, అవి ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు. ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి, మేకలను కోసేసి, గారెలు వేసేసి భోజనాలు పెడతారు. ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం. వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది, మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు గిందు పెడతారు. కానీ మీకు ఏలినాటి శని ప్రభావం వలన, అర్ధాష్టమ శని ప్రభావం వలన, లేకపోతే అష్టమ శని ప్రభావం వలన పెరాలసిస్ వచ్చినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా, కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాటి శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం. మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డుమ్మాలు కొట్టి పిల్లల సినిమాలకి, అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడాలు, ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు, ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారైనవి, ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కరకు రారు అని చెప్పడమే శనీశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయాల్లో. మరి మిగతా టైముల్లో ఏమండి మాకు అర్ధాష్టమం లేదు, అష్టమం లేదు, ఏలినాటి శని లేదు, మిగతా టైముల్లో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు. అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్రమశిక్షణ నేర్పిస్తాడు. మీరు ఎందుకంటే శనీశ్వరుడు అంటారు? మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే. అంటే మీరు పూర్వజన్మల్లో జన్మ పరంపరలో 84 లక్షల జన్మలు ఎత్తొచ్చారు. ఆ జన్మల్లో పాపాలు చేశారు, ఇస్తున్నాడు కష్టాలు. సుఖాలు చేశారు, ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు, శుభాలు చేస్తే, మంచి పనులు చేస్తే. అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు. శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు. నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలను ముట్టుకోవద్దు. తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాళ్ళు కడిగేసుకోండి అభిషేకం చేసిన తర్వాత. శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి, నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరంతా పండితులరా, బోకునా కొడకల్లారా? ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది? ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు, పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి. అంటే మిమ్మల్ని గౌరవించాలా? మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు. శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు? మీరు తప్పులు చేసి, మీరు బోకు పనులు చేసి, మీరు వెధవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శనీశ్వరుడు దేవుడు చేయలేదు. ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా? ఎవడు వెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని? దేవాలయాలు ఎందుకు పెట్టారు? మత ఐక్యత కోసం, కుల ఐక్యత కోసం. ఓ పంతులు గారు బతుకుతాడా, బయట ఉన్న చెప్పుల స్టాండ్ వాళ్ళు బతుకుతారు, పూల షాపులు బతుకుతారు, ఇందుకే పెట్టారు మీకు. అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది చెప్పాలి. అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి, షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ప్రదక్షిణాలు, దాన్ని నేను కూడా చెప్పాను. కానీ ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి, బాడీ పర్సీవ్ చేసుకుంటుంది, బాడీ తీసుకుంటుంది, నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వచ్చేస్తుంది. చెప్తా, అది డ్యూటీ అది. అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు, పంతులు బతుకుతాడు, ఈ అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాలు. అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు ఏంటంటే స్పెషల్గా ఉండాలా, యునిక్గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు, శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసి బట్టరా మీరు, మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే. So be careful while preaching all this nonsense. ఏంట్రా శాస్త్రాలు? శాస్త్రాలు ఎక్కడున్నాయి? Stupid fellows. So ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు. రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు, అసలు ఎక్కడుండగానే చూపిస్తాడు. శనీశ్వరుడు శివుణ్ణి లెక్క చేయడు, విష్ణువుని లెక్క చేయడు, బ్రహ్మని లెక్క చేయలేదు. అండ్ ఈ ఎదిరించి పడేశాడు. And it is an autonomous planet. ముందే చెప్పాను నేను, ఇండిపెండెంట్ సంస్థ అది. ఎలాగైతే ఒక ఏఐసిటిఈ, ఒక యూజీసీ, ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో, ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది. సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు. బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలి. శనీశ్వరుడికి there is no necessity. Even నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా. అండ్ శనీశ్వరుడు అంటే reformative planet, and he will reform the society, he will amendment planet అది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు ఆయన.
ప్రైడ్ దానాలు చేశాడు, ప్రైడ్ అహంకారం వచ్చింది. అదే అప్పుడు ఏం చేశాడు, విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను. చాలా మంది దానం చేస్తారు, మంచిది, అంతవరకు బాగుంది. మీ పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఏంటా? ఇంటికెళ్ళి మీ ఫ్రెండ్స్కి గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరు మీ కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తకి తెలియకూడదు, దానికి గుప్త దానం అంటారు. గుప్త దానం అంటే పేదోడికి అన్నం పెట్టారు. తిరుపతిలో హుండీలో మాత్రం వజ్ర ఏది కిరీటం వేశాడు, లేకపోతే కట్టలేసాడు అంటాడు. దేవస్థానం ఏం చేస్తుంది? చెప్పుద్ది, రా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు. This is not the way. ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు? వికలాంగులు కనపట్లేదు? క్రోధము, కామము పోవాలి. ఇది కలియుగం, కామయుగం, ఇది కల్తీ యుగం, ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ. ఇది యానిమల్ లైఫ్. 84 లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్ యానిమల్నే హ్యూమన్ బీయింగ్ అంటారు. ఈటింగ్ అండ్ మేటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి? కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలి. గురువు ఎందుకుంటాడు? దత్తాత్రేయుడు ఎందుకున్నాడు? లహరి మాస్టర్ ఎందుకున్నాడు? మహావతార్ బాబాజీ ఎందుకున్నాడు? రజనీకాంత్ పిచ్చోడా? ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు? ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహావతార్ బాబాజీని కలిసి వస్తాడు? గురువులను ఎందుకు కలుస్తారు? దత్తావతార్ జగద్గురువు అయినటువంటి నరసింహ సరస్వతి గాణగాపూర్లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి, గాణగాపూర్ కర్మలు తీసేస్తారండి. అంత డివోషన్తో, అంత అట్మోస్ట్ డివోషన్తో, అంత అట్మోస్ట్ డెడికేషన్తో, డెటర్మినేషన్తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు కారులో వెళ్తావా? నువ్వు చెప్పులు వేసుకుని వెళ్తావా? నీ దర్భాల్ని ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా? బంగారాలు మెడలో వేసుకుని వెళ్తావా? ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్కి పంపించే స్కూల్కి ఇలాగే వెళ్తే రాణిస్తాం అనుకున్నావా? యూనిఫామ్ అనేది ఎందుకు పెట్టాము? సో యూనివర్సిటీస్లో ఎందుకు నువ్వు టారెన్ జీన్స్ వస్తే రాణిస్తావా? ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా? మాస్టర్లకి ఎదురు చెప్తే వేస్తామా? ఇది అంతే. కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళ్తే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క 2026 సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు అంటే మాస్టర్స్, స్పిరిచువల్ మాస్టర్స్ వీళ్ళ యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు అని కాదు, ఆరోగ్యం కూడా. సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే నువ్వు పర్ఫెక్ట్గా దేవాలయాలు గుంపులు గుంపులు వెళ్ళి అష్టాదశ శక్తిపీఠాలు చూసామండి. అమెరికా నుంచి వచ్చామండి, 18 శక్తిపీఠాలు వెళ్ళామండి, మానస సరోవరం వెళ్ళామండి, 3,20,000 ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి. తర్వాత హిమాలయస్ వెళ్ళామండి, కేదార్నాథ్ వెళ్ళామండి, బద్రీనాథ్ వెళ్ళామండి, కాశీ వెళ్ళామండి. ఎన్ని వెళ్ళినా, ఎన్ని పుష్కరాలకు వెళ్ళినా, ఎన్ని కుంభమేళాలకు వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా? నీకు ఎందుకు కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి. గురువు యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ నేను.
ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, ఒక అధర్వణ వేద పండితుడిని. కాబట్టి అష్టాదశ శక్తిపీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళాపోషణ కళబెట్టడానికి వెళ్ళాం. కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంటుంది. గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి. గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి. అరే నా పేరు కొడితే వేరే వాడు ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ జ్యోతిష్కుడు. నా పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు. వీళ్ళరా పండితులు, మీర్రా జ్యోతిషం సెంటర్లు చెప్పేది. సో ఇటు అందరికీ, ప్రజలందరికీ కూడా, మీరందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, నా యుఎస్ఏ నెంబరు, నా నెంబరు, పర్సనల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేయడమైంది. కేవలము వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి. అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని, ఈ యొక్క ఫలితాల్ని, ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు, మీకు జగద్గురువులను చూపిస్తున్నాను. జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి, పరమహంస యోగానందుల వారు, ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నాం. వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి. అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడి యొక్క పీడ పోతుంది. అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళ, కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది. మీరు ఒక్కసారి గుండె మీద చేసుకుని చూసుకోండి, మీరు అన్ని చేయించాం, మా కష్టాలు ఇంకెందుకున్నాయని పరిశీలన చేసుకోండి. జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళ ఒకసారి కంపేర్ చేసుకోండి, వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి? లేవు. ఎందుకంటే గురువు కర్మను తీసేస్తాడు. సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం. ఈ యొక్క మీరందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు, భయపడక్కర్లేదు. ఇక్కడ ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి, ఒక ప్రొఫెసర్ని కాబట్టి నేను స్ట్రిక్ట్గానే ఉంటాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయాలి. నాకు ఊరికనే ఫోన్లు కొడితే ఎలా చెప్పండి, నేను ఏమెత్తుతాను? వాట్సాప్ చేయండి లేదా అమెరికా కాల్లో మాట్లాడండి. సో ఈ విధంగా ఈ 12 రాశుల వారికి కూడా ఈ 2026 సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహము, గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారాలతో పాటు చెప్తున్నాను, చూడండి. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో మనకి ఏంటి మార్పులు చూద్దాం. ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని జరుగుతున్నప్పుడు దాని ప్రభావం దానికి ఉంటుంది కదా. బంధువులు విరోధులు అవుతారు, ఫ్రెండ్స్ విరోధులు అవుతారు, మిమ్మల్ని అపనిందలు వాళ్ళు అవుతారు మీరు. అందువల్ల ఆడవాళ్ళతో మాట్లాడకండి. మాట్లాడే భార్యతో కూడా చక్కగా మర్యాదగా బిహేవ్ చేయండి. ఆఫీసులో వాళ్ళందరితో కూడా మంచిగా ఉండండి. ఆలోచన ప్రవృత్తి నేర్చుకోండి. ఆదాయాలు, ఇకపోతే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి మీరు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇక ఏలినాటి శని ప్రభావం వలన మనకి పూర్వజన్మ మీ యొక్క పుణ్య ప్రభావం వలన విదేశ యోగాలు ఉన్నాయి. విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడతారు. ఇక వివాహాల దగ్గరికి వచ్చేసరికి మనకి 2024 సంవత్సరము, 26వ సంవత్సరం మే 14 తర్వాత గురుడు మంచి బలంగా తయారవుతున్నాడు కాబట్టి మనకి పనులు ఆలస్యంగా అవుతున్నప్పటికీ కూడా, వివాహాలు ఆలస్యంగా అవుతున్నటువంటి వాళ్ళకు కూడా వివాహాలు కుదురుతాయి, కుదిరి ఉంటాయన్నమాట. ఇక సంతానం దగ్గరికి వద్దాం. సంతానము కన్సీవ్ అవుతారు చాలా సంవత్సరాలుగా అవనటువంటి వాళ్ళంతా కూడా. అండ్ శత్రు బాధ మాత్రం చాలా అధికంగా ఉంటుంది. అంటే శత్రువులు అంటే బాహ్య శత్రువులేమో అని అనుకుంటారు, కాదు, బాహ్య శత్రువులు కాదు. బాహ్య శత్రువులతో పాటు అంతఃశత్రువులు, ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. దీన్ని ఆసరాగా తీసుకుని నరఘోష నరఘోష అని చెప్తా ఉంటారు వీళ్ళు. కాబట్టి ఇతరుల మీద మీరు ఈర్ష్యపడకండి, ఆటోమేటిక్గా వాళ్ళు మీకు ఈర్ష్యపడరు కూడా. అనవసరమైనటువంటి విషయాల్ని మీరు వేలు పెట్టకూడదు. చక్కగా మీ యొక్క లిమిటేషన్స్ తెలుసుకోండి. ఆర్మీ వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడం జరుగుతుంది. భార్యా పిల్లలకి దూరంగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోవడం అనేటటువంటిది ఉంటుంది. ఈ వ్యాపారం ఆ వ్యాపారం కాదు, మొత్తం ఆల్ చిన్న చితకా దగ్గర నుంచి అంబానీ వరకు అన్ని రకాల వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇకపోతే బద్ధకం ఎక్కువగా ఉంటుంది, రక్త ప్రవాహం తక్కువగా ఉంటుంది, అనేకమైనటువంటి బ్రెయిన్ కి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. బ్రెయిన్ ఫ్లో ఎక్కువగా మాంద్యం ఎప్పుడు వస్తుందండి? బ్లడ్ ఫ్లో తక్కువైనప్పుడు. సో ఈ విధంగా ప్రతి పని కూడా రేపు చూద్దాం రేపు చూద్దాం అనేవాడు పరమ దరిద్రుడు అనమాట. అంటే ప్రతి ఒక్కడిని చూడండి, ఇప్పుడు అయ్యే పనిని రేపు చేద్దాం, ఎల్లుండి ఎవ్వడరా నువ్వు అసలు ఫస్ట్ రేపు అనే పదం ఎందుకు వస్తుంది అసలు నీకు? టుమారో చేద్దాం, పోస్ట్ పోన్మెంట్ అదే అనమాట ఈ యొక్క శనిగ్రహ ప్రభావం. బట్ పరిహారాలు ఏం చేసుకోవాలండి? ఏలినాటి శనికి మనం శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేసుకోండి. ఆ మంత్రజపం మేము చెప్తాం, మేము ఉపదేశిస్తాం. అదేవిధంగా ఈ యొక్క దుర్గాదేవి యొక్క కవచాన్ని అంటే దుర్గా మంత్రాన్ని కూడా ఓం శ్రీ దుర్గాయే నమః అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.